Welcome to Rudra T V. నగదు లావాదేవీలపై ఆదాయపు పన్ను శాఖ కఠినమైన హెచ్చరిక జారీ చేసింది. నిబంధనలను పాటించకపోవడం వల్లే తలెత్తే నష్టాలు మరియు జరిమానాల గురించి పన్ను చెల్లింపుదారులను హెచ్చరిస్తోంది. ఆదాయపు పన్ను చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రకారం నగదు చెల్లింపులకు కొన్ని తగ్గింపులు మరియు భత్యాలు అనుమతించబడవు మరియు పేర్కొన్న పరిమితులకు మించి ఉల్లంఘనలకు సమానమైన జరిమానాలు విధించబడతాయి. లావాదేవీ విలువలు తక్కువగా ఉన్నప్పుడు ప్రజలు నగదును స్వీకరించడానికి, చెల్లించడానికి మరియు బదిలీ చేయడానికి ఇష్టపడతారు. కానీ ఇది నష్టాలతో కూడుకున్నది అని జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసిన బ్రోచర్లో ఆ శాఖ నొక్కి చెప్పింది. లావాదేవీలు ఎంత పన్ను చెల్లించాలి అన్న విషయానికొస్తే, ఈ పత్రం నగదు వాడకాన్ని నిరుత్సాహపరిచేందుకు కఠినమైన నియమాలను వివరిస్తుంది. Section two six nine S S ప్రకారం నగదు రుణాలు, డిపాజిట్లు లేదా ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువగా పేర్కొన్న మొత్తాలను స్వీకరించడాన్ని నిషేధిస్తుంది. జరిమానాలు అంగీకరించబడిన మొత్తానికి సమానం. అదేవిధంగా section two six nine S T ప్రకారం ఒకే లావాదేవీ లేదా ఒకే ఈవెంట్కు సంబంధించిన లావాదేవీల కోసం ఒక వ్యక్తి నుండి ఒక రోజులో రెండు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఉల్లంఘించిన వారు అందుకున్న మొత్తానికి సమానమైన జరిమానాలను ఎదుర్కొంటారు. Section two six nine S S ప్రకారం ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ నగదు రుణాలు, డిపాజిట్లు లేదా నిర్దిష్ట మొత్తాలు ఉండకూడదు. Section two six nine S T ప్రకారం ఒక రోజులో రెండు లక్షలకు మించి నగదు రసీదులు, ఒక లావాదేవీ లేదా సంబంధిత లావాదేవీలు ఉండకూడదు. Section two six nine T ప్రకారం ఇరవై వేల కంటే ఎక్కువ రుణాలు లేదా డిపాజిట్లపై నగదు తిరిగి చెల్లింపు ఉండదు. సెక్షన్ ఫార్టీ ఏ ప్రకారం పదివేల కంటే ఎక్కువ నగదు చెల్లింపులకు వ్యాపార ఖర్చు తగ్గింపులు ఉండవు. రవాణాదారులకు మాత్రం ముప్పై ఐదు వేల వరకు తగ్గింపులు ఉండవు. సెక్షన్ ఎయిటీ జి ప్రకారం రెండు వేల కంటే ఎక్కువ నగదు విరాళాలకు తగ్గింపులు ఉండవు. ఇక జరిమానాల విషయానికొస్తే, డిపార్ట్మెంట్ హెచ్చరికకు బలం చేకూరుస్తూ మాజీ ఆదాయపు పన్ను చీఫ్ కమిషనర్ రామకృష్ణన్ శ్రీనివాసన్ ఒక మాజీ నటికి నగదు రుణ పరిమితుల గురించి తెలియకపోవడంతో ఆమె అంగీకరించిన రుణానికి సమానమైన మొత్తాన్ని జరిమానా విధించిన కేసును ఉదహరించారు. ఈ నియమాల ప్రకారం అవగాహన అవసరం అని ఆయన హైలైట్ చేశారు. డిజిటల్ ఆర్థిక వ్యవస్థల వైపు మళ్లడాన్ని ప్రోత్సహించడం మరియు నగదు లావాదేవీలపై ఆధారపడ్డాన్ని తగ్గించడం ఈ చర్యలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ నియమాలను ఏకీకృతం చేయడం ద్వారా ఆదాయపు పన్ను శాఖ సమ్మితిని ప్రోత్సహించడానికి మరియు పన్ను చెల్లింపుదారులు ఇందులో ఉన్న నష్టాలను అర్థం చేసుకునేలా చూసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra T V.